సంపాదించే తత్వం అందరిలోనూ ఉంటుంది, కానీ సహాయం చేసే గుణం కొందరిలోనే ఉంటుంది. ఇప్పుడు మేము చేస్తున్న ఈ కార్యక్రమం పేద ప్రజలకు అన్నదానం చేయటానికి, అక్కడ ఉన్న పిల్లల కడుపు నింపటానికి, ఇక్కడున్న పిల్లలు కడుపు నింపటానికి ముందుకొచ్చింది మరెవరో కాదు, మా కేశవ తమ్ముడు. తన పుట్టినరోజు సందర్భంగా ఎంతో మందికి సహాయం చేస్తూ, అన్నా మీ దగ్గర ఉన్న పిల్లలకి నేను కడుపు నింపాలని బెంగళూరు నుంచి ఫోన్ చేసి వారికి ఎంత అవుతుందో కనుక్కొని స్పాన్సర్ చేసి వాళ్ళ ముఖాల్లో ఆనందం చూడాలని ఉందన్నా అని మా ఆర్కే ఫౌండేషన్ సంప్రదించి ఇంత రుచికరమైన వంటలు చేపించిన కేశవాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. తమ్ముడు, నువ్వు ఎప్పుడు ఇలాగే నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో.